జగ్గంపేట టీడీపీ కార్యాలయం వద్ద సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక దఫాలుగా కోట్లాది రూపాయలు సీఎం సహాయ నిధి పేదలకు అందించామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పేదల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని, జగ్గంపేట నియోజకవర్గానికి ప్రత్యేక ఆదరణతో అన్ని దరఖాస్తులను ఆమోదిస్తున్నారని అన్నారు. బుధవారం ఒక్కరోజే 27 మందికి 17,78,000 విలువైన చెక్కులను పంపిణీ చేశారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, ఎస్వీఎస్ అప్పలరాజు, జీన మణిబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్రంలో మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ జగ్గంపేట నియోజకవర్గంలో శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మన నవీన్ గారు ఆధ్వర్యంలో అనేక ఈ ప్రజానీకం సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, ఆరోగ్యం కోసం అన్ని రకాలుగా ఈ రోజున మరి అందుబాటులోకి వచ్చి అందరికీ సహకారం అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్సీపీ పాలనలో మరి ప్రజలకి అనారోగ్యం వచ్చినా ఏమొచ్చినా ప్రాణాలు పోవటం తప్ప వాళ్ళని ఆదుకునేటువంటి దిక్కు మొక్కు లేనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పాలన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. మరి ఎలా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం మరి ఈ 18 నెలల్లోనే మరి ఎన్నో కార్యక్రమాలు తీసుకోవటం జరిగింది. మరి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆంక్షలు పెట్టకుండా మరి ఇంకా అది ఇది అని చెప్పేసి కూడా పెట్టకుండా ఎంతమంది అనారోగ్యంతో బాధపడితే మరి ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి సీఎంఆర్ఎఫ్ తరఫున ఆదుకోవటం జరుగుద్ది ఆ కుటుంబాన్ని అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక వెలుగులుగా మరి ప్రపంచంలాగా పేదవాళ్ళ ఆరోగ్యం కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు మరి వచ్చినప్పుడల్లా 100, 200, 300 తేవటం ఆయన ఓపిక, ఆయన్ని అభినందించాలి. మరి అలాగే ఇక్కడ మన యువ నాయకుడు నవీన్ గారు కూడా మరి పూర్తి టైం పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ఆరోగ్యం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా పాటుపడుతున్నటువంటి తండ్రి కొడుకులందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.